కల్కి భగవాన్ నామధేయస్య యమాంతకులు భయా సముపగత్య త్రిమూర్తునామధేయస్య యమాంతకులు భయా సముపగత్య షడగోపగోత్రస్య త్రిమూర్తునామధేయస్య యమాంతకులు పుత్ర ప్రదాయక అశోక మణికాజేత సర్వమాయు నిరంజన సుందర విజయ అభయ హనుమద్దేవత ఆలయ ప్రాంగణ సమయేన తిరుపతి లడ్డు గత ప్రభుత్వం అపవిత్రం చేసిన దానుగాను శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా మన కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో అభయాంజనేయ స్వామి దగ్గర తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో నిరసన దీక్షలు ప్రారంభించడం జరుగుతున్నది. మృత్యు పరమృత్యు అపమృత్యు దోష పరిహాసిద్ధం రామభక్త హనుమత్ దేవత ఆశీర్వాదిద్దాం. అభయాంజనేయ స్వామి యమో నమః. సర్వారిష్ట ప్రాయశ్చిత్తార్థం శ్రీరామ భక్త హనుమద్దూతాయ అనుగ్రహించడం. హరిద్ర చూర్ణోదక ఏకవారాభిషేక వస్తువు నీళ్ళు పోయండి. యోగోష్టానాహ హేరణాయక్షాధ్యాయావత్ మోక్షభాయేదనః సుధీరవమాతరః తస్మా అరంగమామ ఓ యక్షయా ఇదముదాః ఆపో జనయదాతనః సుందర విజయ శ్రీరామ భక్త హనుమంతాయ నమో నమః. అక్కడ చింటూ అత్ర ఏమైనా ఉందేమో చూడండి. రంగాస్తువాగ్మశామ దేవహితం యదాయుః సుందర విజయ శ్రీరామ భక్త హనుమంతాయ నమో నమః. ఆపో ఇష్టామయ భోస్తాన హం హనుమంతాయ నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం హనుమతే నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం.
ప్రపంచంలోనే కాకుండా దేశంలోనే అత్యధిక భక్తులు ఉన్నటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహాప్రసాదమైన లడ్డూని గత ప్రభుత్వం హయాంలో అపవిత్రం చేసిన చేసి చేశారని మనకి నిర్ధారణ కావడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా ఆ విషయం బయటపడిన వెంటనే దానికి మొత్తం రాష్ట్ర ప్రజలు ఎవరు చేసినా సరే ప్రాయశ్చిత్తం అనేది అందరికీ వర్తిస్తుంది అనేసి పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకొని ఆయన ప్రాయశ్చిత దీక్ష చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా జగ్గంపేట నియోజకవర్గంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా దీక్ష నిరసనలు తెలుపుతూ ఆయనకు మద్దతుగా నిలవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కిర్లంపూడిలో కిర్లంపూడి జన సైనికుల ఆధ్వర్యంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆదేశాల మేరకు కిర్లంపూడి అభయ అభయదుర్గ అభయ ఆంజనేయ స్వామి గుళ్ళో ఈరోజు పూజలు నిర్వహించి ఈ రోజు నుంచి పది రోజుల వరకు కూడా ప్రతి గు- ప్రతిరోజు ప్రతి గుళ్ళో కూడా ఈ దీక్షా నిరసనలు చేపడతామనేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కిర్లంపూడి జన సైనికుల తరపు నుంచి ఈ రాష్ట్ర గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ దీంట్లో నిర్ధారణ తేలిన తర్వాత అతన్ని అరెస్ట్ చేయవలసిందిగా మా జగ్గంపేట నియోజకవర్గం జనసేన శ్రేణుల తరఫున మరియు మా కిర్లంపూడి మండల జనసేన తరఫున, అలాగే కిర్లంపూడి జనసేన పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి వాళ్ళకి కప్- తప్పనిసరిగా శిక్ష పడాలని కోరుకుంటూ జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి సహకరించిన మా జన సైనికులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన.